ఆ బాక్స్లో ఉండేటువంటి అక్షరాలతో పదాలు తయారు చేస్తావా? Okay, start.
అగ్గిపెట్టి.
పెట్టే.
పెట్టె.
Very good. Next.
మబ్బు. కన్ను. మొక్క.
నెక్స్ట్ పై నాలుగు అక్షరాలు చదువు, ఏమొస్తుందో?
సు బు మొ గ సుబ్బు మొగ్గ.
శుద్ధ ముక్క.
శుద్ధ మొక్క.
రైట్, శుద్ధ ముక్క. ము. నెక్స్ట్, ఆవు పాల నుంచి ఏం తయారు చేస్తాం? ఈనిన ఆవు జున్ను. ఎక్కడుంది జూ? నువ్వు ఎక్కడ? నెక్స్ట్. Very good. నా ఎక్కడుంది? లేదే. అన్నం. అన్నం. అన్నం రై. చెప్పు వర్షిని, ఇంకా నువ్వు పదాలు. నమ్ రై. అక్కడ చూడు, నాకు నా వత్తు. అన్నం. నువ్వు రాసావు, నా మాత్రమే. నువ్వు నా ఒత్తి చాలు. నెక్స్ట్ ఏమున్నాయమ్మా ఇంకా? అత్త. రై. దుత్త. దు దు.
ఇంకా ఇంకేమన్నా వస్తాయా? వెరీ గుడ్ నాన్న. వెరీ గుడ్ రై. సుబ్బు. Very good.